హాయ్ అండి. టుడే స్నాక్స్ స్పెషల్గా శనగపప్పు పెసరపప్పుతో మసాలా వడ తయారు చేశాను. వన్ అవర్ ముందు వన్ కప్పు పచ్చి శనగపప్పు, హాఫ్ కప్పు పెసరపప్పు విడివిడిగా శుభ్రంగా కడిగి వన్ అవర్ నానబెట్టుకున్నాను. పప్పు నానాలి వన్ అవరు. శుభ్రంగా కడిగేసి నానబెడదాము. ఆ తరువాత ఆ వన్ అవర్ తర్వాత శన ఆ శనగపప్పుని మిక్సీ జార్లో వేసి బరగ్గా మిక్సీ చేసుకుందాం. పెసరపప్పును కూడా వేసి మిక్సీ చేసేసుకుందాం. పెసరపప్పును కూడా బరగ్గానే చేసుకోవాలి. కొంచెం పప్పులు ఒక స్పూను టూ స్పూన్స్ ఉంచేసాను. వడకి ప్లెయినీ కూడా ఉండాలని ఉంచేసాను. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి నాలుగైదు పచ్చిమిర్చి, కరివేపాకు సన్నగా తరిగేసింది, తగినంత salt, one spoon garam masala, one spoon ధనియాల పొడి వేసుకుని కలుపుకుందాము. వన్ స్పూన్ కారం. ఇలా గట్టిగా వడలాగానే కలుపుకోవాలి. కొంచెం ఒక ఐదారు స్పూన్స్ బియ్యపిండి కూడా వేశాను. ఇలా కలిపేసుకుని కడాయిలో ఆయిల్ వేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ కొంచెం కాగిన తర్వాత ఇలా చేత్తో వడలు ఒత్తుకుని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమే. అంతేనండి, రెడీ అయిపోయాయి. చూడండి, అలా వేయించుకుంటే సరిపోతుంది. ఓకేనండి, మా వీడియోకి లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.